Hello friends, welcome to Sahi's healthy kitchen vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఒక మంచి kurma కర్రీతో వచ్చాను. అదే మిక్స్ వెజ్ గ్రేవీ కుర్మా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా హెల్దీ కూడా. సో ఈ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం. దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ముందుగా ఇలా రెడీ చేసుకుందాం. జీడిపప్పులు అలాగే గుమ్మడి గింజల్ని మనం ఒక 15 to 20 minutes hot వాటర్లో సోక్ చేసుకుంటే మనం ప్రాసెస్ని స్టార్ట్ చేసేసుకోవచ్చు అనమాట. సో ముందుగా ఒక కుక్కర్ పెట్టుకుని మనం ప్రాసెస్ కొంచెం తొందరగా క్విక్గా అయిపోవాలంటే కుక్కర్లో తొందరగా అయిపోతుంది కదా. సో కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని బిర్యానీ ఆకు, అలాగే లవంగాలు, యాలుకలు, దాల్చిన చెక్క, కొద్దిగా జీలకర్ర ఇవన్నీ వేసుకుని కొద్దిగా వేయించుకోవాలి. ఇవి వేయించుకున్న తర్వాత మనం నెక్స్ట్ స్టెప్స్ చూద్దాం. ఇది చాలా చాలా హెల్దీ వర్షన్ అండి kurmaకి. మనకి ఎక్కువ స్పైస్ ఉండదు, అలా అని చప్పగా ఉండదు అనమాట. చపాతీస్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది. నేను ఇది సాటర్డే చేశాను అనమాట. మేము సాటర్డేస్ రెండు పూటలా మేము రైస్ తినాం అనమాట. సో సాటర్డే మార్నింగ్ చపాతీ చేశాను, అందులోకి ఈ కూర చాలా ఎక్సలెంట్గా వచ్చిందనమాట. ఇప్పుడు కొద్దిగా ఆనియన్స్ వేసుకుందాం. ఇవి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మిగిలిన వెజిటబుల్స్ వేసుకుందాం. సాటర్డేస్ అంటే పిల్లలు ఇంట్లో ఉంటారు కదండి. సో ఇలాంటి వెజిటబుల్స్ ఎక్కువ వేసి మనం ఇలాంటి రెసిపీస్ చేస్తూ ఉంటే కనుక వాళ్ళకు కూడా అన్ని రకాల వెజిటబుల్స్ తినడం అలవాటు అవుతుంది. అలాగే అందులో ఉన్న పోషకాలన్నీ చక్కగా పిల్లలకి అందుతాయి కదా. సో వాళ్ళకి కొంచెం ఇంట్రెస్టింగ్ క్రియేట్ చేయడం కోసం వాటిని కొంచెం పొడుగ్గా అలా కోసుకున్నాం అనమాట. ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా అట్లా ముక్కలని అలా కోసుకుంటే డిఫరెంట్గా తిన్న ఫీలింగ్ వస్తుంది. అలాగే తినేటప్పుడు కూడా మనకి చపాతీస్లోకి మరీ చిన్న ముక్కలు కాకుండా ఇలా చక్కగా పొడుగ్గా కోసుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. పిల్లలకి కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట. ఇదేదో మనం బయట రెస్టారెంట్లో తినే స్టైల్ kurma ఉంది అని చెప్పి కొంచెం ఇంట్రెస్టింగ్గా తింటారు. సో అందుకని ఇలా లాంగ్గా కోసుకున్నాం అనమాట. సో ఇప్పుడు ఇవి కొద్దిగా లైట్గా వేగించుకుని తర్వాత మనం కొద్దిగా పీస్ కూడా వేసుకుందాం. గ్రీన్ పీస్ ఉంటాయి కదా, బఠానీలు, అవి వేసుకుందాం. ఇవి సీజన్లో దొరికినప్పుడల్లా మనం డైరెక్ట్గా తెచ్చుకుని వాడేసుకోవచ్చండి. ఒకవేళ దొరకనప్పుడు మనకి ఇంకా ఫ్రోజన్ పీస్ ఉంటాయి కదా, అవి ఇంట్లో పెట్టుకుంటే రెగ్యులర్గా ఇలాంటి కర్రీస్ చేసేటప్పుడు చాలా చాలా బాగుంటాయి అవి, హెల్దీ కూడా. సో ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకుందాం.
ఇది చాలా క్విక్గా అయిపోతుందండి, ఎక్కువ టైం పట్టదు. మనకి కుక్కర్లో చేసుకుంటే కనుక ఒక 15 to 20 మినిట్స్లో మనకి కర్రీ రెడీ అయిపోతుంది. వెజిటబుల్స్ అన్నీ కోసుకుని రెడీగా పెట్టేసుకుంటే కనుక ఎక్కువ టైం పట్టదు. జనరల్గా కుర్మాసు ఇలాంటివన్నీ కొంచెం ఎక్కువ టైం పడుతూ ఉంటాయి కదా, ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కదా. అట్లా కాకుండా మనం ఇట్లా క్విక్గా చేసుకునేటట్టుగా ఈ రెసిపీ నేను చేశాను అనమాట. ఎందుకంటే ఎక్కువ టైము తీసుకుంటే చపాతీలు అవి చేసుకునేటప్పుడు దానికి దీనికి కలిపి చాలా టైం పట్టేస్తుంది కదా. సో అందుకని క్విక్గా ఇలాంటివి కుక్కర్లో చేసుకుంటే మనకి ప్రాసెస్ తొందరగానే అయిపోతుంది, అలాగే మనకి టేస్టీగా కూడా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. సో సాటర్డేస్ ఇలాంటివి మేము స్పెషల్ రెసిపీస్ ట్రై చేస్తూ ఉంటాం అనమాట. ఇప్పుడు కుక్కర్ పెట్టి ఒక 2 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఎక్కువ ఉడికినా కూడా పేస్ట్ అయిపోతాయి అనమాట ముక్కలు. సో 1 or 2 whistles మనం వస్తే చక్కగా ముక్కలన్నీ చక్కగా ఉడికిపోతాయి. ఈలోపు మనం దీనికి కావాల్సిన గ్రేవీ రెడీ చేసుకుందాం. ఇందులోకి నేను ఎక్కువ ఆనియన్స్ వేయట్లేదు, ఒక 3-4 ఆనియన్స్ వేస్తున్నాను అనమాట, అంతే. అలాగే అందులోకి కొద్దిగా కొబ్బరి ఒక చిప్ప వేసుకుంటే సరిపోతుంది. అలాగే పచ్చిమిరపకాయలు, అలాగే వెల్లుల్లి, అల్లం ఇవన్నీ వేసేసి పేస్ట్ చేసేసుకుందాం. దాంతోపాటు జీడిపప్పులు అవి కూడా వేయాలన్నమాట. ముందు ఇవి తిప్పిన తర్వాత ఒకసారి అప్పుడు మనం ఆ జీడిపప్పులు, గుమ్మడి గింజలు కూడా వేసుకుంటే సరిపోతుంది. ఒకేసారి వేస్తే పప్పులు సరిగ్గా నలగవు అనమాట, కొబ్బరి వేసాం కదా అందుకని. సో ఇప్పుడు మనం అది రెడీ అయింది కదా, కొద్దిగా తిప్పిన తర్వాత ఇప్పుడు ఈ జీడిపప్పులు, గుమ్మడి గింజలు నానబెట్టినవి వేసుకుందాం. గుమ్మడి గింజలు అవి పిల్లలు తినరు కదండి, ఇలాంటివి వాటిల్లో వేసేసుకుంటే చక్కగా నానబెట్టినవి పైగా ఇంకా బాగుంటుంది. మీకు నెక్స్ట్ డే చేయాల్సిన ప్లాన్ ముందే కనుక ఉంటే కనుక నైట్ నానబెట్టేసుకోండి, ఇంకా మనకి చక్కగా అవి న్యూట్రియంట్స్ అన్నీ బాగా అబ్జర్వ్ అవుతాయి. మనం ఏవైతే టేస్ట్ బాగుంటాయో అలాంటివి యాడ్ చేసుకోవాలన్నమాట. ఫ్లాక్స్ సీడ్స్, చియా సీడ్స్ ఇలాంటివి మనకి టేస్ట్ మార్చేస్తాయి కాబట్టి అలాంటివి వేసుకోకూడదు. గుమ్మడి గింజలు కానీ, పుచ్చ గింజలు కానీ, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇలాంటివి నానబెట్టుకుని మనం ఈ కర్రీస్లో కలుపుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా. కొద్దిగా వాటర్ పోసుకుని మిక్స్ చేసేసుకుందాం. ఇంకా మనకి గ్రేవీ రెడీ అయిపోయినట్లే. గ్రేవీ చూడటానికి కూడా భలే ఉంటుందండి, ఇది తెల్లగా ఉంటుంది. కర్రీ కూడా మనకి రెడ్గా కాకుండా కొద్దిగా వైట్ కలర్లోనే ఉంటుంది, కాకపోతే టేస్ట్ మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇంకా 2 విజిల్స్ వచ్చాయి, ముక్కలు ఉడికిపోయినట్లే. సో ఇప్పుడు మనం ఇందులోకి ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న గ్రేవీని వేద్దాం.
ఉడికిపోయిన ముక్కలు ఇప్పుడు ఇది వేసేసి ఎక్కువ టైం అక్కర్లేదు, ఒక్క 5 మినిట్స్ జస్ట్ కొద్దిగా ఉల్లిపాయ ఇవి వేసాం కాబట్టి, ఉల్లిపాయ ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నాకు ఆ ఫ్లేవర్స్ బాగుంటాయని చెప్పి ఒక 4 ముక్కలు వేసాను. లేదంటే మీరు కొబ్బరి, కాజు, అలాగే జీడిపప్పులు, మిగతా పచ్చిమిరపకాయ, అల్లం ఇవన్నీ వేసేసుకుని మీరు ఆ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకోవచ్చు. అలా కూడా బాగుంటుంది. ఉల్లిపాయ వేసుకుంటే ఇంకొక మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఒక 5 మినిట్స్ ఉడికిస్తాం కాబట్టి చక్కగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది వేసుకుని మనం మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసుకుని ఒక 5 మినిట్స్ కుక్ చేసేసుకున్నామంటే tasty tasty mix veg gravy kurma ready అయిపోయినట్లే. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసుకునే రొటీన్ కుర్మాస్ కాకుండా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటే మనకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా, అలాగే పిల్లలకు కూడా బాగుంటుంది. మా పిల్లలకు కూడా బాగా నచ్చింది ఈ రెసిపీ, నాకు కూడా బాగా నచ్చింది. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. ఇందులో మనం మళ్ళీ కారం వేసుకోవాల్సిన అవసరం ఉండదండి. నేను ఏ విధమైన గరం మసాలాస్ అలాగే కారము అలాంటివి ఏమీ వేయటం లేదనమాట. ఓన్లీ గ్రీన్ చిల్లీస్ నుంచి వచ్చే కారమే సరిపోతుంది. మీరు తినే కారాన్ని బట్టి ఒక 4, 5 are 6 మీరు చేసే కంటెంట్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి, దానివల్లే టేస్ట్ వస్తుందన్నమాట. ఎప్పుడు మనం గరం మసాలాస్ అవి ఎక్కువ అన్నిట్లో వాడేస్తున్నా కూడా అదంత హెల్త్కి మంచిది కాదు కదా పిల్లలకు కూడా. సో అందుకని నేను ఓన్లీ గ్రీన్ చిల్లీస్తో వచ్చే కారంతో ఈ kurma రెడీ చేశాను అనమాట. ఆల్రెడీ మనం లవంగాలు, దాల్చిన చెక్క అవి వేసాం కాబట్టి మళ్ళీ మనం ఈ మసాలాస్ అవి వేయాల్సిన అవసరం ఉండదు. సో ఇంకా మనకు ఒక్కసారి ఒక మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ కుక్ చేసేసుకున్నామంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్లే. దీన్ని టేస్టీ టేస్టీ చపాతీస్తో ఎంజాయ్ చేయండి, తప్పకుండా ఇంట్లో అందరికీ నచ్చుతుంది. అలాగే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం, అలాగే మంచి మంచి వ్లాగ్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, వైట్గా ఉన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. దీన్ని నేను టర్మరిక్ అండ్ అజ్వాన్ చపాతీతోటి ఎంజాయ్ చేశాను. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎంజాయ్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe to Sahi's healthy kitchen vlogs. Don't forget to subscribe.